Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో ప్రత్యేకమైన పనులు చేయకూడదని శాస్త్రాల్లో చెప్పారు. గురువారం రోజు ఏ పనులు చేస్తే అష్టదరిద్రాలు కలుగుతాయో, గురువారం రోజు ఏ పనులు అసలు చెయ్యకూడదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరైనా సరే గురువారం రోజు తలంటు స్నానం చెయ్యకూడదు. ఎవరైనా గురువారం తలంటు స్నానం చేశారనుకోండి, మీకు దరిద్రం పడుతుంది. ఎట్టి పరిస్థితుల్లో గురువారం రోజు తలంటు స్నానం చేయకూడదని సంప్రదాయంలో వివరించారు. అలాగే ఎవరైనా సరే గోళ్లు కత్తిరించుకునే వాళ్ళు గురువారం రోజు మాత్రం గోళ్లు కత్తిరించుకోకూడదు. సహజ సిద్ధంగా శుక్రవారం గోళ్లు కత్తిరించుకోకూడదని మనందరికీ తెలిసిన విషయమే. కానీ గురువారం కూడా గోళ్లు కత్తిరించుకోకూడదండి. గురువారం సాయంకాలం 6 గంటల తర్వాత ఎవరైనా గోళ్లు కత్తిరించుకుంటే మాత్రం తప్పకుండా దరిద్ర దేవత మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఈ విషయంలో అందరూ జాగ్రత్తగా ఉండాలి. అలాగే గురువారం రోజు నలుపు రంగు వస్త్రాలు ఎవరు ధరించకూడదు. స్త్రీలు కానీ పురుషులు కానీ గురువారం నలుపు రంగు వస్త్రాలు ధరిస్తే మీ ఇంట్లోకి దరిద్ర దేవత ప్రవేశిస్తుంది. తప్పనిసరి పరిస్థితుల్లో ధరించవలసి వచ్చినా కూడా ఓం నమో వెంకటేశాయ అనే వెంకటేశ నామాన్ని వీలైనన్ని సార్లు స్మరించుకొని ఆ తర్వాత ధరించండి. అప్పుడు ఇబ్బందికర పరిస్థితుల నుంచి సులభంగా బయటపడచ్చు. అలాగే గురువారం ఎట్టి పరిస్థితుల్లో బూజులు దులుపుకోకూడదండి. బూజులు దులుపుకోవటం, ఇల్లు శుభ్రం చేయటం ఇలాంటివన్నీ గురువారం చేయకూడదు. అలా చేస్తే దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది. మీరు బూజులు దులుపుకోవాలన్నా ఇల్లు శుభ్రం చేసుకోవాలన్నా శనివారం రోజు చేసుకోండి. అలా చేసుకుంటే మీకు అదృష్టం కలిసి వస్తుంది. కాబట్టి గురువారం ఏ ఏ పనులు చేయకూడదో తెలుసుకొని ఆ పనులు చేయకుండా ఉన్నట్లయితే దానివల్ల చక్కటి శుభ ఫలితాలు కలుగుతాయి. దానితో పాటుగా మంగళవారం చెయ్యవలసినటువంటి పని కూడా ఒకటి ఉంది. మంగళవారం ఒక ప్రత్యేకమైనటువంటి మూటను మీ ఇంట్లో ఎవ్వరికీ తెలియకుండా ఎక్కడైనా ఒక చోట జాగ్రత్తగా దాచిపెట్టినట్లయితే అతి త్వరలో మీకు డబ్బే డబ్బు అని చెప్పి పరిహార శాస్త్రంలో చెప్పారు. మరి ఆ మూట ఏంటో మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? మంగళవారం రోజు ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. ఆ ఎరుపు రంగు వస్త్రంలో 5 పసుపు కొమ్ములను ఉంచండి, 5 కర్పూరం బిళ్ళలు ఉంచండి, 2 లవంగాలు, 2 యాలక్కాయలు ఉంచండి, 1 రూపాయి నాణెం ఉంచండి, 1 గోమతి చక్రం ఉంచండి, 2 గవ్వలు ఉంచండి. అలా ఉంచిన తర్వాత వాటి మీద పసుపు కుంకుమ చల్లి ఆ వస్త్రాన్ని మూటగట్టి మీ ఇంట్లో ఎవ్వరూ చూడని ప్రాంతంలో ఆ మూటని ఉంచండి. జాగ్రత్తగా గమనించండి. 5 పసుపు కొమ్ములు, 5 కర్పూరం బిళ్ళలు, 2 లవంగాలు, 2 యాలక్కాయలు, 1 రూపాయి నాణెం, 1 గోమతి చక్రం, 2 గవ్వలు. వీటిని ఎర్రటి వస్త్రంలో మూటగట్టి ఎవరూ చూడని చోట ఆ మూటని ఉంచండి. సంవత్సరం పాటు ఆ మూటని అలానే ఉంచండి. సంవత్సరం తర్వాత ఆ మూట తీసేసి ఎక్కడైనా ప్రవహిస్తున్న నీళ్లల్లో విడిచిపెట్టండి. సంవత్సరం తర్వాత ఆ మూట ప్రవాహంలో విడిచిపెడితే ఇక ఎప్పటికీ తరిగిపోని విధంగా మీ ఇంట్లో అదృష్ట దేవత స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని ఉంటుందని పరిహార శాస్త్రంలో వివరించారు. ఈ విధి విధానాలు పాటించండి, చక్కటి శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. ఇంకా ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విశేషాంశాలు మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.